కల్తీ మద్యం కేసులో ఒక్కో నిజం బయటకు వస్తుంది. Mulakalacheruvuలో బయటపడ్డ నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో ప్రధాన సూత్రధారి AddhepalliJanardhanRao కాగా అతనికి ఆర్థిక సహకారం అండదండలు అందించింది మాత్రం టీడీపీ బహిష్కృత నేత JayachandraReddy అని తేలింది. అయితే ఎన్నికల ముందు వరకు వైసీపీలో ఉన్న JayachandraReddy హఠాత్తుగా ఎన్నికల సమయంలో టీడీపీలోకి ఎందుకు చేరాడు? JayachandraReddy వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరడం కోవర్ట్ ఆపరేషనేనా? అసలు ఈ secret operation వెనుక మాజీ మంత్రి Peddireddy హస్తముందా?
అన్నమయ్య జిల్లా Mulakalacheruvu నకిలీ మద్యం కేసులో తెలుగుదేశం పార్టీ నేత JayachandraReddy ఉన్నారనే ఆరోపణలు రావటం కలకలం రేపింది. ఆ సమయంలో ఆయన తెలుగుదేశం పార్టీ తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు. అలాగే ఆయన ప్రధాన అనుచరుడు కట్టా సురేంద్రనాయుడు ప్రమేయం ఉందని తేలడంతో ఇద్దరిపైన టీడీపీ సస్పెన్షన్ వేటు వేసింది. JayachandraReddyతో పాటు ఆయన భావమరిది గిరిధర్రెడ్డి, JayachandraReddy పిఏ రాజేష్, అకౌంటెంట్ అన్బురాసును కూడా నిందితులుగా ఉన్నారు. JayachandraReddy A17గా ఉంటే అతని భావమరిది గిరిధర్ రెడ్డి A18గా ఉన్నారు. పరారీలో ఉన్న వీరిపై లుకౌట్ నోటీసులు కూడా పోలీసులు జారీ చేశారు. దాసరపల్లి JayachandraReddy తంబళ్లపల్లి నియోజకవర్గంలోని Mulakalacheruvu మండలం కదిరినాథునికోట గ్రామానికి చెందినవారు. ఇంజనీరింగ్ చదివి బెంగళూరులోని ప్రైవేట్ సంస్థలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. 2013లో ఆయన బంధువు ఒకరు అప్పటికే దక్షిణాఫ్రికాలో లిక్కర్ కంపెనీలను స్థాపించి ఆర్థికంగా స్థిరపడి ఉండటంతో JayachandraReddy కూడా అక్కడికి వెళ్లి ఆయనకు తోడుగా ఉన్నారు. ఆఫ్రికాలోని 8 దేశాల్లో లిక్కర్ ఫ్యాక్టరీలను నెలకొల్పారని సమాచారం. JayachandraReddy ఎన్నికల అఫిడవిట్ను పరిశీలిస్తే ఆయనకు ఆఫ్రికా దేశాల్లో మద్యం డిస్టిలరీలు ఉన్నట్టు తేలింది. అక్కడ 4-5 కంపెనీల్లో పెట్టుబడి పెట్టినట్లు ఆయన అఫిడవిట్లో చెప్పారు. తర్వాత JayachandraReddy ఆర్థికంగా బలపడి Mulakalacheruvuలో సొంత ఇల్లు నిర్మించుకుని తంబళ్లపల్లి నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు, దేవాలయాలకు ఆర్థిక సాయం వంటివి చేస్తూ Peddireddy కుటుంబానికి చేరువయ్యారు. నియోజకవర్గానికి వచ్చినప్పుడల్లా Peddireddyని కలుస్తూ జగన్ బర్త్డే వేడుకలు నిర్వహించి రాజకీయంగా వెలుగులోకి వచ్చారు. వైసీపీ సానుభూతిపరుడుగా ఉన్న JayachandraReddy 2024 ఎన్నికల్లో వైసీపీ టికెట్ ఆశించారు. ఏమందో ఏమో తెలియదు కానీ చివరికి టీడీపీలో చేరి ఆ పార్టీ నుంచి తంబళ్లపల్లి టికెట్ దక్కించుకున్నారు. Peddireddy సోదరుడు ద్వారకానాథ్ రెడ్డిపై పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత ఆయన్ను తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా నియమించారు. అయితే వైసీపీలో యాక్టివ్గా ఉన్న JayachandraReddy టీడీపీలో చేరి టికెట్ తెచ్చుకోవటం, Peddireddy సోదరుడి మీద పోటీ చేసి ఓడిపోవటం అంతా పక్కా ప్లాన్ అని మొదటి నుంచి ఆరోపణలు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఏపీ వ్యాప్తంగా కూటమి హవా కనిపించినా తంబళ్లపల్లిలో మాత్రం వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గెలుపొందారు. అప్పట్లోనే ఇది కాస్త అనుమానాస్పదంగా మారింది. Peddireddy కుటుంబానికి JayachandraReddy ఆది నుంచి వీర విధేయుడనేది అక్కడి వారందరికీ తెలిసిన సత్యం. ఆయన్ను టీడీపీలో చేర్చుకోవడమే ఒక తప్పైతే అసెంబ్లీ టికెట్ ఇవ్వటం మరో తప్పని అప్పుడే పార్టీ వర్గాలు వాపోయాయి. JayachandraReddy వైసీపీ కోవర్టని, ఆయన కారణంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నకిలీ మకిలి అంటుకుందని టీడీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Peddireddy కుమారుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి JayachandraReddy కి కలిపి ఉగాండా దేశంలో ఎక్క వ్యాపారం ఉన్నట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. Mulakalacheruvu లో JayachandraReddy ఆధ్వర్యంలో ఒక క్రికెట్ టోర్నీ నిర్వహించి ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ద్వారకానాథ్ రెడ్డిని అప్పట్లో ఆహ్వానించడం విశేషం. అలాంటి JayachandraReddy మరో 6 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు అనగా 2023లో డిసెంబర్లో అనూహ్యంగా టీడీపీలో చేరారు. చంద్రబాబు సమక్షంలోనే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నియోజకవర్గంలో మురుసు కాపులు ఎక్కువగా ఉన్నారని, ఆయనకు టికెట్ ఇస్తే గెలుస్తారంటూ ఆయన సామాజిక వర్గ నేతలు చంద్రబాబును నమ్మించారు. ఫలితంగా 2024 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థుల మొదటి జాబితాలోని JayachandraReddy పేరు ప్రకటించారు. అయితే ఆయన Peddireddy కుటుంబం కోవర్ట్ అని టీడీపీ శ్రేణుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. Peddireddy కుటుంబ సభ్యులతో వివిధ సందర్భాల్లో JayachandraReddy ఉన్న ఫోటోలు బయటపడి సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టాయి. దీంతో ఆయనకు బీఫారం ఇవ్వకుండా టీడీపీ అధిష్టానం పెండింగ్ పెట్టింది. నామినేషన్ పత్రాలు పరిశీలించిన సందర్భంగా బీఫామ్ ఇచ్చేందుకు గడువు ముగుస్తుండగా చివరి క్షణంలో అందజేశారు. అయితే తంబళ్లపల్లి టికెట్ వచ్చి నామినేషన్ దాఖలు చేసి ఇక ప్రచారం రేసులో దూసుకుపోవడమే తర్వాయి అనుకునే సమయంలో JayachandraReddy ఒకసారిగా ఎన్నికల ప్రచారంలో స్పీడ్ తగ్గించారు. దాని వెనుక Peddireddy కుటుంబ ఆదేశాలు ఉన్నాయని ఇప్పటికీ టీడీపీ శ్రేణులు ఆరోపిస్తుంటాయి. పోలింగ్ రోజు వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి విజయానికి JayachandraReddy సహకరించారనే ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికలు ముగిసి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వారికి ఆయన ప్రాధాన్యం ఇచ్చారట. టీడీపీ జెండా మోసి Peddireddy కుటుంబ అరాచకాలకు బలైన టీడీపీ నాయకులు, కార్యకర్తలు 70% వరకు JayachandraReddy కి దూరంగా ఉండిపోయారు. అంగుళ్లలో చంద్రబాబుపై దాడి సందర్భంగా వైసీపీ బనాయించిన అక్రమ కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చి ఊళ్లు వదిలి వెళ్లిన వారు కూడా ఆయనకు దూరంగా ఉన్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని రకాల వ్యవహారాల్లోనూ JayachandraReddy వర్గీయులదే హవా. కాంట్రాక్ట్ పనులు సైతం టీడీపీతో సంబంధం లేని వ్యక్తులకే ఇస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. బినామీల పేర్లతో మద్యం దుకాణాలు దక్కించుకోవటం, బెల్ట్ షాపుల నిర్వహణ మొత్తం ఆయన వర్గీయుల చేతుల్లోనే నడుస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. బయట వ్యక్తులు ఎవరైనా నియోజకవర్గంలో కాంట్రాక్ట్ పనులు చేయాలంటే ముఖ్యమైన వ్యక్తులకు మామూలు ఇచ్చుకోవాల్సిందనే టాక్ ఉండేది. అంగుళలో ఆయన వర్గీయులు భూదందాలకు పాల్పడుతున్నట్లు సమాచారం. ప్రభుత్వ కార్యాలయాల్లో వారు అధికారులను బెదిరిస్తున్నట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. తంబళ్లపల్లి పరిధిలో జరిగిన అక్రమాలు, అరాచకాలపై ఇప్పటివరకు ఆయన ఒక్కసారి కూడా నోరు విప్పిన పాపన పోలేదని టీడీపీ కార్యకర్తలు వాపోతున్నారు. మొత్తంగా ఎన్నికల సమయంలో టీడీపీ అధిష్టానం చేసిన చిన్న తప్పు ఆ పార్టీకి కల్తీ మద్యం వ్యవహారాన్ని అంటగట్టింది. JayachandraReddy Peddireddy కుటుంబానికి సన్నిహితుడని కొందరు చెప్తున్నా వినకుండా, సరిగా వివరాలు తెలుసుకోకుండా టికెట్ ఇచ్చి చేసిన తప్పు కల్తీ మద్యం కేసులో ఆ పార్టీని దోషిగా నిలబెట్టింది.